शुर। साहब ने मेरे एम पी डी हो सर एम आर ओ साहब हम अपने डेस्क स्मार्ट में की अनुरोध पापा अच्छा

के कारण भयो निसेस रिपोर्टमा निसेस होला कुनताकडेले भएन होला निहालले निसे हाल्यो निसे पासेको मुद्दा दिस पुष्टि अध्यक्ष प्राप्त छ एक्चुअल ट्राइबल एरियास त लगभग 14-20 वर्षको पीपल डिस्ट्रिक्ट अन्तसी हुनुहुन्छ विजय शर्मा समक्ष उद्योगको पाठ पार्लो

మీ ప్రిన్సిపల్ గారికి అధ్యాపక బృందానికి అందరికి పాత్ర కేంద్ర నమస్కారాలు అందరికీ కూడా అభినందనలు శుభాభివారు మీ ప్రిన్సిపల్ గారికి నేను అధ్యాపడతాను ఎందుకంటే రెండు సార్లు ఒకసారి మంచి ఆస్తి ఇప్పుడే కేక్ చేస్తా गोदाय मेरा ज़िम्मेदारी को नो कि ना कंप्लीट किया सेवा रे बोलो तेज़ी से अंदर आया ना तो नहीं आया आप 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 మామూలుగా గిరిజనులు అంటేనే కొండ ప్రాంతంలోనూ తాండాల్లోనో లేదంటే కొన్ని చిన్న చిన్న కాలనీల్లోనో ఆర్థికంగా ఇబ్బంది పడే కుటుంబాలను తెలిసినటువంటి పిల్లలు వాళ్ళకు ఆ పేరెంట్స్ కూడా పేరెంటింగ్ అనేది తెలియదు ఎందుకంటే పెరిగినటువంటి వాతావరణం కావచ్చు వాళ్ళ జీవన పరంగా కావచ్చు ఆ వెనుకబాటుతనం కావచ్చు ఆర్థికంగా వెనుకబాటుతనం కావచ్చు సామాజికంగా వెనుకబాటుతనం కావచ్చు వాళ్ళ ప్రాట్అప్ కండిషన్స్ ఏదైతే పెట్టి పెంచేటువంటి విధి విధానాల్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి అటువంటివి అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం కూట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రంలో అందులో భాగంగానే ఆర్మికు ఇషారా కాపీ తెలివైన సంగతి జాగ్రత్త మామూలుగా మిమ్మల్ని తిట్టకుండా కొట్టకుండా క్లీన్గా రాకపోతే అద్దరు పెట్టి బౌడర్ ఇచ్చి నేను కట్టించి ఇవ్వని ఇచ్చేసి మీరు రెడీగా అంటే మీరు సరిగ్గా క్లీన్గా లేనట్ లెక్క అర్థమైందే ఎందుకే చెప్పారు సమాజదార ఆమెకు ఇషారా కాఫీ మీకు అందుకనే ఒక మెసేజ్ ట్రీత్ లవ్డ్ అనిపించారు మీ సందేశము గట్టిగా స్పష్టంగా చెప్పే ఆలోచనలో భాగంగానే ఈ నా పిల్లలకు ఆ చైతన్యం తీసుకురావాలా వాళ్ళ జీవితంలో మార్పులు రావాలా జీవన విధానంలో మార్పులు రావాలని ఒక చిన్న ఆలోచనే ఈ ముస్తాబు కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా చిన్న కార్యక్రమం అయినా కథల్లో కూడా చెప్పిన మీ దగ్గరికి వస్తే మాకు సంతోషం బస్సు దగ్గరికి వస్తే మీ నవ్వు కానీ మిమ్మల్ని చూసినప్పుడు కానీ మా కొత్త శక్తి ఉంటూ వస్తుంది ఇక్కడికి వస్తే అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు సంతోషంగా కానీ నొప్పి కూడా చూసినాయి మీ వాకింగ్ వచ్చినా వచ్చి నొప్పి కూడా మీరు ఏదైతే ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నటువంటి విధానాలు వచ్చి మీరు కూడా ఇప్పుడే ఒక కార్యక్రమం చేసేస్తుంది స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కేవలం రాష్ట్రము మన ప్రాంతము మన సమాజమే కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అందులో బాలికల్లో ఇంకా మరింత ఎక్కువగా ఉంటుంది వాటిని ఎక్కడ కూడా అశ్రద్ధ చేయండి అధ్యాపకులు కూడా చెబుతున్నాను ప్రేమతోనే తెలియజెప్పండి అలవాటు చేయడం బాగా ఉన్నారు పిల్లలు అంత ఫ్రెష్గా ఉన్నారు బాగా రెండు సేవలు వేసుకుని రెడీ చేసిన దృష్టా వీళ్ళలో ఉండేదానికంటే ఇక్కడే బాగుందేమో వాస్తవమేనా శబ్దం వెళ్ళి వస్తాను ముందర వస్తాను స్తారని అభిప్రాయం గుడ్ ఎప్పుడు ఇట్లా ఫ్రెష్గా ఉండండి ఆరోగ్యం కాపాడుకోండి ఆలోచనలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి ఎప్పుడైతే మన ఒళ్ళు ఆరోగ్యంగా ఉండి ఆలోచనలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యకరమైన పందే చేస్తాం తద్వారా సమాజానికి కూడా ఆరోగ్యకరమైన పందే చేస్తాం సమాజంలో సంతోషం కూడా వినిపిరుస్తుంది కుటుంబంలో కూడా సంతోషం వినిపిరుస్తుంది కాబట్టి ముస్తాబు కార్యక్రమాన్ని ఒక సందేశాత్మక కార్యక్రమంగా మీరు అందరూ స్వీకరించి మీ జీవితాల్లో మీ కుటుంబంలో మంచి తీసుకొస్తారనే ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఈరోజు అవకాశం కల్పించిన తర్వాత కూడా రషియన్షియల్ స్కూల్ కాలేజీ నాగే చదువు డిగ్రీకి మాత్రమే హైదరాబాద్ అంటే నేను ఫోర్త్ క్లాస్ నుంచి నా ఇంటర్మీడియట్ వరకు గురుకుల పాఠశాలలో కాదు చదివాను ఇంకా ఆకలి పాలంటే ఆఖరి నన్ను చనిపించక హాస్టల్లో జాయిన్ చేస్తే మూడు గుడ్ల అందులో పెడతాననే కారణంతో నన్ను మా ఊరి నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న గురుకుల పాఠశాలలో జాయిన్ చేశాను ఈ రోజు అది నేను అమ్మగారిని నా కుటుంబాన్ని ఎంతో ఉన్నతంగా చూస్తున్న స్టేజ్ తీసుకోవాలి అంటే చదువు మాత్రమే మనల్ని సమాజంలో ఉన్నత సాయం చేస్తారు ఇంకొకరు చెప్తున్నా నేను తెలుసుకున్నా ఎవరికైనా జ్ఞానం కానీ ఇంకొకరికి సహాయం చేయటం కానీ ఇంకొకరికి వేరే వాళ్ళకి సమాజం సేవ చేయాలి అన్నా డబ్బు నేను పేరుంటేనో కాదు చదువుంటే మిగిలినవన్నీ కూడా మన వస్తాయి కాబట్టి మన స్థితిగతులన్నీ ఎంచకుండా మనం చక్కగా చదువుకోవటం ముఖ్య ఉద్దేశం ఈ గురుకుల పాఠశాలలు ఇక్కడ తీసుకొచ్చి మనలందరం చదివిపిస్తుంది గవర్నమెంట్ అంటే ఎంతో వ్యవహారాల కోసం పెట్టేవారు మాకు ఒకే టీచర్ ఉండేవారు లోపల మ్యాథ్స్ సాయంత్రం సైన్స్ చెట్టిగమ్మ కూర్చోబెట్టి హిందీ తెలుగు చెట్టుకమ్మ క్లాస్ జరుగుతుందంటే హిందీ తెలుగు అంటే లోపల జరిగితే క్లాస్ ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఇంత చక్కగా యూనిఫామ్స్ అందరూ రెడీ అవటము ఫోన్ నైట్ తినడం పోషకాహారం ఇవ్వటము ఆడపిల్లలకు సపరేట్గా నైట్ ఇవ్వటము ఇంతమంది టీచర్స్ని ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ దాకా ఒక పన్నెండు పదమూడు మంది టీచర్స్ పెట్టడం ఎంత పెడుతుంది అంటే మనం కూడా బాధ్యతను గుర్తుంచుకొని బాగా చదవాలి బాగా చదివి మన పెద్దలకి అంటే మన అమ్మానానికి మన సమాజానికి ఇలా బాగా చదివిపిస్తున్న మన గవర్నమెంట్కి అందరికీ కూడా మంచి పేరు తీసుకోవచ్చు జీవితంలో మరీ ఉన్నత స్థాయికి ఎదగాలని మరీ మరీ కోరుకుంటున్నారు విషయం అంతరం